దేవుడు చేసిన వాగ్దానం ఏంటంటే, ఇదిగో హృదయం అనే పలకల మీద నా ఆజ్ఞల్లో నేను రాస్తానన్నాడు. అలాగే రాశాడు. ఇప్పుడు వాక్యం ధర్మశాస్త్రం బట్టి కాదు మనం జీవించేది, హృదయంలో దేవుని వాక్యం ఉంది కాబట్టి ఆ రకంగా మనం దేవునికి విధేయులుగా జీవించగలుగుతున్నాం. ధర్మశాస్త్రాన్ని బట్టి కాదు, మోషే ఇచ్చిన ఆజ్ఞలను బట్టి కాదు, మోషే ద్వారా ఇవ్వబడిన ధర్మశాస్త్రాన్ని బట్టి కాదు జీవించేది. ఇప్పుడు వాక్యమే హృదయంలో ఉంది. ఒక చోట ఉంటుంది క్రొత్త నిబంధనలో, వాక్యము మనతో మనలో ఉందట. తద్వారా మనం దేవునికి విధేయులుగా జీవించగలుగుతున్నాము. పేతురు అనే మాట ఇంకోటి ఏంటి అంటే, సత్యమునకు విధేయులవుట చేత. ఇదే రూపాంతరం అంటే. ఒకప్పుడు అబద్ధాన్ని ప్రేమించిన మనం ఇప్పుడు విశ్వాసం ద్వారా దేనికి విధేయులవుతున్నాం? సత్యమునకు. అదే చెప్తున్నాడు పేతురు, సత్యమునకు విధేయులై జీవించడం, తొలగిపోలేం. ఎవరు ఈ సత్యం నుండి మనల్ని వేరుపరచలేరు. పౌలు అంటాడు, ప్రభు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు?